సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాలనలో ఏఐ వినియోగంపై టాస్క్ ఫోర్స్ ఉద్యోగులకు సంబంధించి కీలక ప్రకటన. ప్రభుత్వ పాలనలో కృత్రిమ మేధ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగాన్ని క్రమ పద్ధతితో తీసుకొచ్చేందుకు వీలుగా టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. IT శాఖ కార్యదర్శి చైర్మన్గా, AP technology services MD committee కన్వీనర్గా వ్యవహరిస్తారని చెప్పేసి పేర్కొంది. జీఏడీ ముఖ్య కార్యదర్శి, సమాచార శాఖ commissioner, TCS consultancy services, Infosys, Wipro, HCL technologies, Tech Mahindra తరపున ప్రతినిధులు కమిటీలో కూడా సభ్యులుగా అయితే ఉంటారని తెలిపింది. 3 నెలలకు ఒకసారి ఏపీటీఎస్ ఇక్కడ ఎన్డీ కమిటీ సమావేశం అయితే ఏర్పాటు చేసి ఏఐ అమలు లక్ష్యాలపై కూడా చర్చించాలని సూచించారు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిపాలనకు సంబంధించి, అంటే ఉద్యోగులు చేసే పరిపాలనకు సంబంధించి ఈ పరిపాలన వ్యవస్థలో ఏఐని అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. ఉద్యోగులు చేసే విధుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే లింక్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇది ఏ విధంగా చేయబోతున్నారు ఏంటనేది అయితే మనకు ముందు ముందు అయితే తెలబోతుంది. మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి వారి విధులన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకొని చేయడం అయితే జరుగుతుంది. సో ఏపీలో ఇది మనకు తాజా సమాచారం అన్నమాట ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.